Welcome to J K J news. రైతు రుణమాఫీపై మాట తప్పిన సీఎం రేవంత్ రెడ్డి రైతులను మోసం చేశారని, రైతులను మోసం చేయడం కాంగ్రెస్ కి కొత్తేమీ కాదని పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి అన్నారు. రుణమాఫీపై మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వంపై రణం చేసేందుకు, అన్నదాతలకు అండగా నిలిచేందుకు B R S party working president Kalvakuntla Taraka Rama Rao పిలుపు మేరకు పరకాల పట్టణంలోని అంబేద్కర్ సెంటర్లో పరకాల, నడికూడ మండలాలు, పరకాల పట్టణానికి చెందిన రైతులతో కలిసి రైతు ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
రైతు రుణాలు వెంటనే, బేషరతుగా రైతు రుణాలు వెంటనే, బేషరతుగా రైతు రుణాలు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్. చల్లా ధర్మారెడ్డి గారి నాయకత్వం, చల్లా ధర్మారెడ్డి గారి నాయకత్వం. రాజ్యం ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
రైతులు బాగుంటేనే ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుంటుందని చెప్పే ఉద్దేశంగా ఒకవైపు కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ నీళ్లు కావచ్చు, ఒకవైపు రైతులకు రుణమాఫీలు ఏకకాలంలోనే మరి పదిహేడు వేల కోట్ల రూపాయలు మనం రుణమాఫీ చేశాం. ఆ రోజు తెలంగాణ రైతాంగం అప్పులు ఉండొద్దు, అప్పులు తెచ్చుకోవద్దు, వారికి ప్రభుత్వమే భరోసాగా ఉండాలి, రైతు వ్యవసాయమే దండుగా, వ్యవసాయం చేయలేము, ఒక కూలి పని చేసుకున్నా మంచిదే, ఒక గుమాస్తా పని చేసుకున్నా మంచిదే అని ఇడిచిపెట్టిపోయిన రైతాంగం అంతా కూడా మరి కేసీఆర్ గారు రైతు బంధు పథకం పెట్టి రైతుకు భరోసాగా ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చిన తర్వాత వలసలు పోయిన రైతాంగం అంతా వాపసు వచ్చి వ్యవసాయం చేయడం జరుగుతుంది.